థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి నాలుగు విడతలు పెండింగ్ ఉంది. revanthreddy గారు ఇంతవరకు కనీసం ఉద్యోగుల సంఘాలను ఒక్కసారి కలిసిర్రా? వాళ్ళకంటే అపాయింట్మెంట్ ఇచ్చిర్రా? వాళ్ళ సమస్యలు వినే ప్రయత్నం చేశారా? చేయలే. అందుకొరకు మేము డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు కేంద్ర ప్రభుత్వం చూసి నేర్చుకోండి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ డిఏ ఆపిందా? ఆపలేదు, ఎప్పుడు ఆపలేదు. కంచెన్గా వాళ్ళ ఉన్న డిఏ కానీ పిఆర్సీ కానీ విధిగా పడతాయి, జీతాలు కానీ. ఈరోజు అదే అట్లనే ఉంది. పిఆర్సీ ఇప్పటి వరకు పిఆర్సీ అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఇంతవరకు పిఆర్సీ గురించి మాట్లాడతలే. ఇక పోతే హెల్త్ స్కీమ్, నేను డాక్టర్ని కాబట్టి నాకు తెలుసు ఉద్యోగుల కోసం. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు నాకు తెలుసు చాలామంది ఫీ అది బిల్లు రియంబర్స్మెంట్ ఉండే, లక్ష హెల్త్ స్కీమ్ ఉండే, reimbursement bill, medical bill reimbursement ఉండే. మా దగ్గరకు వచ్చేది లక్ష రూపాయలు బిల్లు వస్తే డెబ్బై ఎనభై వేలు రిటర్న్ వచ్చేది వాళ్ళకు. మమ్మల్ని అడిగి అంతో ఇంతో ఆ పదివేల బిల్లు ఎక్స్ట్రా వేయించుకునేది, అంటే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది. కానీ ఈరోజు కొండ నాలుక మందేస్తే ఉన్న నాలుక మంద పోయినట్టు ఈరోజు ఉద్యోగుల పరిస్థితి ఎట్లయిందంటే, కార్పొరేట్ ఉద్యోగశ్రీ అని పెద్ద కార్డు పోయిన ముఖ్యమంత్రి గారు పెట్టడం, కార్పొరేట్ హాస్పిటల్ పోతే ఆడు తీసుకోడు, ఏ మీది ఉద్యోగం మీదంతా అది ఏంటంటే డేట్ ఎక్స్పైర్ అయిన క్రెడిట్ కార్డు లాగా ఈ యొక్క మా దగ్గర చెల్లదు. ఆరోగ్య భద్రత పోలీసు వాళ్ళు పోతే అసలు గేట్ లోపలికి కూడా రానియరు. ఇక జర్నలిస్ట్ హెల్త్ కార్డుకి అయితే దిక్కు దివానా లేదు. అది ఇంట్లో ఫ్రేమ్ కట్టించడానికి కూడా పనికిరాదు, ఇంట్లో ఫ్రేమ్ కట్టించడానికి కూడా పనికిరాదు. ఎంత ఘోరం అంటే నా దగ్గరికి వస్తుంటారు, హాస్పిటల్ మేనేజ్మెంట్స్ మా దగ్గర పనిచేయవు, ఇక్కడ ఈ హెల్త్ కార్డు గిల్త్ కార్డు మా దగ్గర, ఈ గవర్నమెంట్ హెల్త్ కార్డులు మా దగ్గర పనిచేయవు. అంటే కార్డులు ఇచ్చినట్టు చిత్తశుద్ధి హాస్పిటల్తోని టైఅప్ చేసుకోవాలి, రికగ్నైజ్ చేసుకోవాలి, క్లారిఫికేషన్ చేసుకోవాలని లేదు. కేవలం పబ్లిసిటీ కొరకు ఇచ్చినటువంటి కార్డులు తప్పితే నిజంగా పేషెంట్లకు ఉపయోగపడే కార్డులు జీరో. మేము ఉద్యోగస్తుల ద్వారా ఉద్యోగ పెన్షన్ల కొరకు డిమాండ్ చేస్తున్నాం, వెంటనే బాకీ ఉన్న డిఏను రిలీజ్ చేయండి, వెంటనే బాకీ ఉన్న డిఏను రిలీజ్ చేయండి, పిఆర్సీని ప్రకటించండి, హెల్త్ కార్డుని మీకు కావాలంటే నేను వచ్చి మీకు అడ్వైజ్ ఇస్తాను. కంట్రిబ్యూటరీ ప్రభుత్వం కంట్రిబ్యూటరీ హెల్త్ ప్లాన్ అయితే అనుకున్నారో నేను ఇస్తాను, తక్కువ ఖర్చుతో ఎక్కువ మనం చేయొచ్చు. కేవలం ఒక నాలుగైదు వందల కోట్లు పెడితే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అన్నిటికీ మీకు కవర్ చేపిస్తాం.
కానీ చిత్తశుద్ధి ఉంది. కానీ తినటానికి మెతుకులు లేవు, కానీ మీసాలకు సంపెంగ నూనె అన్నట్టు ఓ సినిమా ఉంది, సినిమా పేరు గుర్తురాలి, మా చెల్లికి మళ్ళీ పెళ్ళి. అది ఏం సినిమానో అది, జరగాలే పెళ్ళి, మళ్ళీ పెళ్ళి పెళ్ళి ఉండే. ఇప్పుడు మొన్ననే ఒక ముఖ్యమంత్రి దశాబ్ది ఉత్సవాలు చేసిపోయా, మళ్ళీ దశాబ్ది ఉత్సవాలు ఏంట్రా భయ్? పోయిన ముఖ్యమంత్రి గారు దశాబ్ది ఉత్సవాలు ఐదు వందల వెయ్యి కోట్లతోని బడ్జెట్తో పెట్టిండు. ఇప్పుడు దశాబ్ది ఉత్సవాలు చేస్తాం. అరే ఇక్కడ కనీసం ఫీ రింబర్స్మెంట్ బడ్జెట్ లేదు, హెల్త్ డిఏది లేదు, లేకుంటే పెన్షనర్కు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఆడ ఆదుకున్నట్టు లేడు. అసలు నీ మన ఈ ప్రభుత్వం ఎట్లా ఉందంటే డైలీ వేజ్ లేబర్ ఉంటారు కదా, ఇది డైలీ వేజ్ గవర్నమెంట్. ఏ రోజుకు ఆ రోజే, ఏ రోజుకు ఒక కనీసం వన్ మంత్ ప్రణాళిక కూడా లేదు, డే టు డే ఎగ్జిస్టెన్స్. ఈ రోజు వచ్చిందా ఇంత ఖజానా, నెలకు వచ్చింది ఖజానా ఇంత, ఈ రోజుకి అది ఖర్చు పెడతాం. అంత మించి ఎలాంటి విజన్ లేనటువంటి ప్రభుత్వం, ఏదో అట్టహాసంగా ఈసీ అనుమతి అన్నట్టు, వీళ్ళేదో పెద్ద పొడుస్తున్నట్టు, ఏదో క్యాబినెట్ మీటింగ్ పెట్టేసి ఒక్కసారి రుణమాఫీ చేసినట్టు, దానికి పెద్ద రాజకీయ నాటకం అయింది. క్యాబినెట్ మీటింగ్ ఏమైంది? ఏమైంది? వచ్చింది ఏమైంది? దొడ్డు. ఇంకోటి నా మీ మీ ద్వారా నేను అడగదలుచుకున్నా, నిన్న క్యాబినెట్ మీటింగ్ తర్వాత ఒక pressmeet పెట్టారు, మీరు కూడా అడగాలి. ముప్పై ఆరు లక్షల టన్నుల ధాన్యం సేకరించినాయి. మరి యాసంగిలో ఎన్ని లక్షల టన్నుల ధాన్యము పండింది తెలుసా? తెలంగాణలో ఈ యొక్క యాసంగిలో యాభై ఐదు లక్షల ఎకరాల వరి పంట వేశారు. యాభై ఐదు లక్షల ఎకరాలు. దాని ఈల్డ్ ప్రకారం యావరేజ్గా మనకు వచ్చేది ఒక కోటి యాభై లక్షల టన్నుల ఉత్పత్తి. ఒక లక్ష యాభై కోట్ల టన్నుల ఉత్పత్తిలో కొన్నది ఇప్పటి వరకు ముప్పై ఆరు లక్షలు. ముప్పై ఆరు లక్షలు కొనే అంటే వన్ ఫోర్త్ కూడా కొనుక్కుంటే సంకలు కొట్టుకుంటున్నారు.